హలో నమస్తే, నేను journalist ynr. ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి వివాదం చూస్తున్నాం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి మొత్తం రాష్ట్రంలో ఉన్న ప్రజలందరి భూముల్ని కాజేసే ప్రయత్నం చేస్తున్నారు అంటూ తెలుగుదేశం పార్టీ చాలా పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ వస్తుంది. తెలుగుదేశం పార్టీ డబుల్ స్టాండర్డ్కి నిదర్శనంగా ఉన్న ఒక ఆధారాన్ని మీ ముందుకు తీసుకురాదలుచుకున్నాను. తెలుగుదేశం పార్టీ గురించి నెగిటివ్గా చెప్పాలనో లేక తెలుగుదేశం పార్టీని తప్పుగా చూపించాలనో నా ఉద్దేశం కాదు. కానీ ఒక రాజకీయ పార్టీ బాధ్యతాయుతంగా ఉండాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. బాధ్యతాయుతంగా ఉండకుండా ఆకతాయిగా రాజకీయ పార్టీలు వ్యవహరించొద్దు. తెలుగుదేశం పార్టీ వ్యవహరిస్తున్న తీరు ఖచ్చితంగా ఆకతాయితనంగా ఉంది, ఒక చిల్లర రాజకీయ ఎత్తుగడగా ఉంది. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ తమ మేనిఫెస్టోను నమ్ముకోలేదు, తమ పార్టీ విధానాలను నమ్ముకోలేదు, వైసీపీ ప్రజా వ్యతిరేక విధానాలను నమ్ముకోలేదు, వైసీపీ పైన ప్రజల్లో ఉన్న వ్యతిరేకత నమ్ముకోలేదు, భారతీయ జనతా పార్టీ నమ్ముకోలేదు, ఇంకెవరు నమ్ముకోలేదు, ఇంకెవరు నమ్ముకోలేదు. ఈ నమ్ముకున్న వాళ్ళంతా ఓట్లు తెచ్చి పెట్టాలనుకుందేమో కానీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఒక వివాదంగా మార్చి land titleling act ఆధారంగా ప్రజల్లో కొన్ని అపోహలు సృష్టించే ప్రయత్నం చేస్తుంది. ప్రజల భూములన్నీ జగన్మోహన్ రెడ్డి తీసేసుకుంటారంటూ క్యాంపెయిన్ చేస్తుంది. సో రాజకీయ పార్టీలు ఎన్నికల్లో ఏమైనా చెప్పొచ్చు, తమ విధానాలు చెప్పి ఓట్లు అడగొచ్చు, ఎదుటి పార్టీకి సంబంధించిన విధానాలు సరైనవి కాదు అని చెప్పి ఓట్లు అడగొచ్చు. కానీ అబద్ధాలు చెప్పి ఓట్లు అడగొచ్చు అడగకూడదు. అబద్ధాలు చెప్పి ఓట్లు అడిగే ప్రయత్నం రాజకీయ పార్టీలు చేయడం ఖచ్చితంగా సరైనది కాదు, దురదృష్టకరం. అటువంటి అబద్ధాలు చెప్పి ల్యాండ్ టైటిల్ పైన తెలుగుదేశం పార్టీ అపోహలు సృష్టిస్తోంది అని నేను చెప్తున్నాను. దానికి సంబంధించిన ఆధారాన్ని మీ ముందు పెడుతున్నాను.
అధ్యక్ష,
అసెంబ్లీలో payyavula keshav గారు తెలుగుదేశం పార్టీ, ఒక నిమిషం,
బిల్లు తప్పకుండా ఒక పాజిటివ్ డైరెక్షన్ లో వెళ్ళేటువంటి బిల్లు అధ్యక్ష. తప్పకుండా ఈ బిల్లును మేము ఆమోదిస్తున్నాం. అయితే మంత్రి డిస్ప్యూటెడ్ టైటిల్ అనేటువంటిది ఈ పరిస్థితుల్లో ఈ బిల్లు రావాల్సినటువంటి అవసరం ఉందనేటువంటిది భారతదేశ ప్రభుత్వం కూడా గుర్తించింది అధ్యక్ష. ఇది need of the hour. Land title clear గా పెట్టకపోతే ప్రాబ్లం అవుతుంది అనేటువంటి ఉద్దేశంతో భారత ప్రభుత్వం కూడా నేషనల్ ల్యాండ్ రికార్డ్స్ మోడర్నైజేషన్ అనేటువంటి స్కీమ్ ని ప్రారంభించి అన్ని రాష్ట్రాలని కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేయమని చెప్పి కోరడం జరిగింది అధ్యక్ష. కర్ణాటకలో భూమి పేరుతో ఈ ప్రాజెక్ట్ ఇప్పుడు ఇంప్లిమెంటేషన్ లో ఉంది అధ్యక్ష. మంత్రి గారు మాట్లాడుతూ ఇట్లాంటిది ఎక్కడైనా ఉందా లేదా ఇట్లాంటి ప్రాజెక్ట్ అనేటువంటి చెప్పారు అధ్యక్ష. ఇది మన దేశానికి కొత్త కావచ్చు, కానీ ఇది పద్దెనిమిది వందల యాభై ఎనిమిదవ సంవత్సరంలోనే ఆస్ట్రేలియాలో ఉంది అధ్యక్ష. ఇది Torrens system of land record land titling అనేటువంటి విధానం ఏదైతే ఉందో, అంటే where state guarantees the title, ఇది దాదాపు నూట యాభై సంవత్సరాల క్రితమే ఆస్ట్రేలియాలో ఉంది. దాని తర్వాత చాలా దేశాలు దీన్ని ఇంప్లిమెంట్ చేసాయి. మన దేశంలో కూడా రాజస్థాన్ లో రెండు వేల పదహారులో ల్యాండ్ టైటిల్ యాక్ట్, ఇదే యాక్ట్ దాదాపు సిమిలర్ గా ఉన్నటువంటి యాక్ట్ ని రాజస్థాన్ కూడా పాస్ చేసింది అధ్యక్ష. ప్రాక్టికల్ గా ఇంప్లిమెంటేషన్ లేక ఇంకా వాళ్ళు కూడా పోయినట్టుగా కనపడడం లేదు అధ్యక్ష. ఆశయాలు మాత్రం చాలా గొప్ప ఆశయాలు అధ్యక్ష. ఆచరణలో ఈ ప్రభుత్వం కాదు అధ్యక్ష, ఎవరు చేపట్టినా కూడా చాలా సమస్యలతో కూడుకున్నటువంటిది, చాలా కాంప్లికేషన్ తో కూడుకున్నటువంటిది. అనేక చిక్కుల్ని తొలగించే ముందు ఈ ప్రభుత్వానికి చాలా టైం కూడా పడుతుంది అధ్యక్ష. దాంట్లో ఏమాత్రం కూడా అనుమానం లేదు. బట్ ఇది ఒక పాజిటివ్ హోప్ గానే చూడాల్సినటువంటి తరుణం. ఒక పేద రైతుకో, ఒక సామాన్య కుటుంబీకుడికో ఒక క్లియర్ టైటిల్ తనక తన దగ్గర డబ్బు ఉంటే నిర్భయంగా వెళ్ళి కొనేటువంటి పరిస్థితిని కనిపించే దిశగా ఈ బిల్ అనేటువంటిది భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. ఇది రెండేళ్లలో అవుతుందా, నాలుగేళ్లు పడుతుందా, ఐదేళ్లు పడుతుందా అనేటువంటిది పక్కన పెడితే తప్పకుండా ఇది ఒక పాజిటివ్ డైరెక్షన్ లో వెళ్ళేటువంటి బిల్ అనేటువంటిది ఈ సందర్భంగా గుర్తు చేస్తుంది అధ్యక్ష. పత్రికల్లో కూడా చాలా
ఇంతకంటే ఏం కావాలి ఇంకా ఆధారం? నవ్వుకోరా జనాలు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సీనియర్ ఎమ్మెల్యే payyavula keshav గారు ఈ బిల్ని అసెంబ్లీలో ఇంట్రడ్యూస్ చేసిన సందర్భంగా మాట్లాడిన మాటలు ఇది. నేను చెప్తున్న మాటలు కాదు. ఓ రాజకీయ పార్టీగా మీరు ఆ బిల్లును స్వాగతించారు. ఇది చాలా అద్భుతమైన బిల్లు అన్నారు. అపోహలు అవసరం లేదు, ప్రపంచంలో చాలా చోట్ల ఈ బిల్లును అమలు చేస్తున్నారు, ఈ ల్యాండ్ land titleling act అమలు చేస్తున్నారని చెప్పారు. నూట యాభై సంవత్సరాల క్రితం ఆస్ట్రేలియాలో అమలు చేశారని చెప్తున్నారు. చాలా దేశాలు ఇప్పటికి అమలు చేస్తున్నాయని చెప్పారు. మన దేశంలో రాజస్థాన్ రెండు వేల పదహారు నుంచి అమలు చేస్తోందని చెప్పారు. సో ఇది చాలా కష్టం, టఫ్, బట్ టైం పడుతుంది, అయినా సరే ప్రభుత్వం తీసుకురావడం సరైంది అని చెప్తున్నారు. సో పాజిటివ్ కోణంలో మేము మద్దతు ఇస్తున్నామని చెప్పారు. ఆన్ రికార్డ్ అసెంబ్లీలో ఉంది ఇది. సో ప్రజల కళ్ళకు గంతలు కట్టి ప్రజలకు ఒక ఫాల్స్ ప్రాపగండా చేసి వాళ్ళకి ఏదో జరుగుతుందని దుష్ప్రచారం చేస్తూ ఓట్లు అడిగి ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఇటువంటి దుష్ప్రచారాలు చేస్తూ ఇటువంటి ఫేక్ క్యాంపెయిన్ చేస్తున్న రాజకీయ పార్టీల్ని ఎలక్షన్ కమిషన్ నించోబెట్టి రెండు చెంపలు వాయించాలి కదా. ఏపీ సిఐడికి డైరెక్షన్ ఇచ్చింది ఎలక్షన్ కమిషన్, ఇటువంటి ఫేక్ ప్రాపగండా తెలుగుదేశం పార్టీ చేస్తోంది, చేస్తున్నట్టు కంప్లైంట్ వచ్చింది, దాని మీద విచారణ చేయండి అని. ఏపీ సిఐడి ఈరోజు కేసు నమోదు చేసింది chandrababu నాయుడు గారిని ఏ వన్గా, nara lokesh గారిని ఏ టూగా పెట్టి. నేను రికార్డ్ చేయలేకపోయాను, బట్ చాలా చోట్ల రికార్డ్స్ ఉంటాయి, సిఐడి ఆల్రెడీ రికార్డ్ విచారణ చేస్తుంది కాబట్టి. పది నిమిషాల క్రితం, నేను ఇప్పుడు సిక్స్ ఫార్టీ ఫైవ్కి వీడియో చేస్తున్నాను, six twenty five six thirty ఆ టైంలో నాకు ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ కాల్ వచ్చింది nara lokesh గారి వాయిస్తో. Land titleling act తీసుకొస్తున్నారు, మీ భూములకు రక్షణ ఉండదు, మీ భూములు ఎత్తుకెళ్ళిపోతారు, మేము వచ్చిన తర్వాత రద్దు చేస్తూ ఉంటాం ఆయన చెప్పిన మాట. సో రాజకీయ పార్టీ ఇంత ఫాల్స్ ప్రాపగండా చేస్తూ ఓట్లు అడగాల్సిన అవసరం ఏముంటుంది? మీరే ఒప్పుకుని మాకు సంబంధం లేకుండా ల్యాండ్ తెచ్చారు, ఎత్తుకెళ్ళిపోతున్నారు అని ఎలా చెప్తారు? ఖండించగలరా payyavula keshav గారు బయటకు వచ్చి? ఇప్పుడు ఓ పక్క ఏపీసీఐడి ఎంక్వైరీ చేస్తున్న సందర్భంలో కూడా ivrs calls రూపంలో ఇంకా దుష్ప్రచారం తెలుగుదేశం పార్టీ చేస్తూ ఉంటే ఎక్కడ నిద్రపోతుంది ఎలక్షన్ కమిషన్? సో ఈ వర్షం చూసిన తర్వాత రాష్ట్ర ప్రజలంతా తెలుగుదేశం పార్టీ గురించి ఏమనుకుంటారు? మీరు చెప్పే ఏ మాటలు నమ్మాలనుకుంటున్నారు? రాష్ట్రంలో ఎవరు అవునన్నా కాదన్నా తెలుగుదేశం పార్టీకి ఉన్న క్రెడిబిలిటీ సంగతి ఏంటో ఎవరికి తెలియదు. రోజు రోజుకి మీ క్రెడిబిలిటీని మీరు పాతాళంలో తొక్కి పెట్టుకుంటున్నారు కదా. మీ క్రెడిబిలిటీని మీరు ఓ ఇరవై అడుగుల గుంత తీసి లోపల పెట్టేసుకుంటున్నారు కదా.
సో రాజకీయ పార్టీలు విధానాలు మార్చుకోవడం తప్పేం కాదు. సో ఇప్పుడు ఏం చెప్పాల్సింది తెలుగుదేశం పార్టీ అంటే, తెలుగుదేశం పార్టీ నిజాయితీ గల పార్టీ అయితే, తెలుగుదేశం పార్టీకి విశ్వసనీయత ఉంటే, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు తెలుగుదేశం పార్టీ అఫీషియల్గా చేస్తున్న ప్రచారం నిజమైనదైతే, మేము ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి ఆ రోజు సపోర్ట్ చేశాం, బుద్ధి లేక సపోర్ట్ చేశాం, అవగాహన లేక సపోర్ట్ చేశాం, ఈరోజు వెనక్కి తీసుకుంటున్నాం చెప్పండి. అది కాకుండా ప్రజల కల్లా గంతలు కట్టి ఇంత సోషల్ మీడియా యుగంలో, ఒకప్పుడంటే మీరు మీ మీడియా చెప్పిందే నిజం, అదే వార్త, ఈరోజు కాదు. ఈరోజు మాలాంటి చాలా గొంతులు ఉన్నాయి, మీడియాలో మీరు మాట్లాడిందంతా రికార్డ్ అయి ఉంటుంది. ఇంత దుర్మార్గంగా ఇంత ఫేక్ ప్రాపగండా చేస్తూ ప్రజలను ఓట్లు అడుగుతున్నారంటే మీ దగ్గర ఎజెండా లేదు, మీరు వైసీపీని ఎదుర్కోలేకపోతున్నారు, మీరు ఒక ఫేక్ క్యాంపెయిన్ నమ్ముకొని ఎన్నికలకు వెళ్తున్నారు, మీతో కలుపుకున్న పార్టీల మీద నమ్మకం లేదు, మీ పార్టీలో ఉన్న నాయకులపై నమ్మకం లేదు, మీ పార్టీ నాయకత్వం పైన నమ్మకం లేదు, మీ మేనిఫెస్టో పైన నమ్మకం లేదు. అందుకోసమే ఇటువంటి ఫేక్ క్యాంపెయిన్కి మీరు తెర తీస్తున్నారనే విషయం అర్థమవుతోంది. So Telugu Desam party should react on it. Telugu Desam party ఈ వీడియోకి క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది, payyavula keshav గారు వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీ ప్రజలందరి ముందు తాము తప్పు చేశామంటూ చెంపలేసుకోవాల్సిన అవసరం కనపడుతోంది.